హాయ్ అండి, welcome to our channel Teluguaudiostories with Mytri. నేను మీ మైత్రినండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. చెప్పాను కదండి, నాకు బ్యాక్ బోన్ ప్రాబ్లం వచ్చింది, అందుకే అప్డేట్ ఇవ్వట్లేదు. నాకు కొంచెం బాగున్నా ఇస్తానని చెప్పాను కదా, ఇప్పుడు పర్లేదండి, నా సిచ్యువేషన్ బాగానే ఉంది, ట్రీట్మెంట్ జరుగుతుంది. చాలా మంది నాకు సపోర్ట్ చేస్తూ కామెంట్ చేశారు, హెల్త్ జాగ్రత్తగా చూసుకోమని చాలా మంది చెప్పారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకు చాలా సంతోషంగా ఉంది మీరు ఇంతలా నన్ను సపోర్ట్ చేయడం. అలాగే నాకు సబ్స్క్రైబర్స్ కొంతమంది పెరిగారు, కానీ ఎవరు తగ్గలేదు. ఈ విషయంలో కూడా నేను చాలా సంతోషంగా ఉన్నాను. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారు ఇక పైన అని కోరుకుంటూ ఇవాళ నా ప్రేమ నువ్వే పార్ట్ ఎపిసోడ్ 15 ఇద్దామనుకుంటున్నాను. వీలైతే తొందరలోనే, అంటే ఎక్కువ టైం ఏం తీసుకోనండి, ఎన్నాళ్లయినా నీకై వేచుంటా సీరియల్ కూడా ఇచ్చేస్తానండి. కొన్ని ఎపిసోడ్లో అది కంప్లీట్ అయిపోతుంది, మరో కొత్త సీరియల్ కూడా స్టార్ట్ చేస్తానండి. నిజంగా మీ సపోర్ట్ నేను మరవలేను. తప్పకుండా మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? రోజులా కాకుండా వాళ్ళ పూజ చాలా ఉత్సాహంగా కనిపిస్తుంది. దానికి తోడు వైట్ చూడీదార్లో మెరిసిపోతుంది రానా కళ్ళకి. రానా రాగానే తనకి గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేసి షెడ్యూల్ అంతా చదివి అవసరమైన ఫైల్స్ ఇచ్చి వెళ్ళి తన కోసం కాఫీ కలుపుతున్న పూజ ఫేస్లో ఒక రకమైన గ్లో కనిపిస్తుంది. అది ఎందుకో తెలియకపోయినా రానాకి చాలా హ్యాపీగా అనిపించింది. ఒక మీటింగ్ కోసం వాళ్ళు హోటల్కి వెళ్తారు ఇద్దరు. పూజ వెయిటింగ్ రూమ్లో కూర్చుంటుంది. మీటింగ్ కంప్లీట్ అయ్యాక అదే హోటల్లో ఫుడ్ అరేంజ్మెంట్ చేస్తారు. సో బాస్లందరూ ఒకవైపు, పిఏ మేనేజర్లు ఒకవైపు ఉండేలా అరేంజ్మెంట్. ఓపెన్ ప్లేస్ అవ్వడంతో అందరూ ఒకరికొకరు కనిపిస్తూ ఉంటారు. పూజ దూరంగా కనిపిస్తుంది రానాకి. పైగా సెల్ఫ్ సర్వీస్ కావడంతో తను ఫుడ్ సెక్షన్ వైపు కూడా వెళ్ళలేదు. ఎందుకో కంగారుగా కనిపించింది పూజ రానాకి. పూజకి కాల్ చేస్తాడు రానా. మొదటిసారి రానా కాల్ చెయ్యడం. చాలాసేపటి వరకు నెంబర్ చూస్తూనే ఉంటుంది పూజ. ఆ తర్వాత కాల్ లిఫ్ట్ చేసిన హలో అని కూడా చెప్పదు, జస్ట్ వింటూ ఉంటుంది. పూజ రైట్ చూడు అన్నాడు ఫోన్లో రానా. టక్కున రైట్ సైడ్ చూసి రానా సార్ అంటుంది. అవును నేనే, ఇలా రా అని పిలుస్తాడు. పూజ దగ్గర కానీ ఏమైంది, ఫుడ్ తెచ్చుకోలేదు నీకు అని అడుగుతాడు. నాకు ఆకలిగా లేదు సార్ అంటుంది పూజ. నిన్న ఈ టైంకి ఆకలి ఆకలి అన్నావు, మరి ఇప్పుడేమైంది అని అడుగుతాడు.
మార్నింగ్ టిఫిన్ చేశాను ఇవాళ, నిన్న చేయలేదు, ఇంట్లో పూజ కదా అంటుంది పూజ. ఆల్ రైట్, టైంకి తినాలి కదా, కమాన్ నాతో ఇద్దరం కలిసి తిందాం అంటూ ఆమె చెయ్యి పట్టుకొని తీసుకెళ్తాడు. ఆశ్చర్యపోతుంది పూజ అంత చొరవగా ఆమె చెయ్యి పట్టుకునేసరికి. అంతలోనే ఒక మినీ స్కర్ట్ వేసుకున్న ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ వస్తుంది రానా దగ్గరికి. Hi Veer, how are you అంటూ హగ్ చేసుకుంది చొరవగా. Fine Priya, how are you అని అడుగుతాడు రానా. Not good వీర్, నువ్వు ఇండియా నుంచి వెళ్ళిపోయాక యూరప్ చాలాసార్లు వచ్చాను నిన్ను చూడాలని, బట్ నువ్వు నన్ను మీట్ అవ్వలేదు. డాడీ ఇప్పుడు చెప్తే నేను సర్ప్రైజ్ అయిపోయాను, వెంటనే నిన్ను చూడాలని పరిగెత్తుకుంటూ వచ్చాను అని లేని హొయలు ఒలికిస్తూ చెప్తుంది ప్రియా. నేను కూడా రావాలి అనుకోలేదు, గ్రానీ హెల్త్ అప్సెట్ అయిందని వచ్చాను. ఇంకేంటి విశేషాలు, ఏం చేస్తున్నావు, ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేశావంట, ఎలా ఉంది నీ బిజినెస్ అని అడుగుతాడు. అప్పటికి పూజ చెయ్యి విడువడు రానా. అప్పుడు అబ్జర్వ్ చేస్తుంది ప్రియా పూజని. అది సరే, who is she అని అడుగుతుంది పూజను ఉద్దేశించి ప్రియా. She's Pooja, my friend cum PA అని పరిచయం చేస్తాడు పూజాని రానా. పూజ షాక్ గా చూస్తుంది రానాని, తనని ఫ్రెండ్ అని చెప్పినందుకు. నాకు ఇంత ఇంపార్టెంట్ ఇస్తాడా మనసులో అనుకుంటుంది పూజ. ఫ్రెండ్ అంటే చాలా క్లోజ్ అనుకుంటా అంటూ దీర్ఘం తీసి పూజని చూస్తూ ఉంటుంది. ఎస్, చాలా క్లోజ్, మా మదర్ తర్వాత తనే నాకు క్లోజ్ అన్నాడు రానా. ఆ ఆన్సర్ కి దిమ్మ తిరిగిపోయింది పూజకి, సేమ్ టైం ప్రియాకి కూడా. ఓకే వీర్, నీకు అప్పుడే చెప్పాను సింధు నీకు కరెక్ట్ కాదని, అయినా నా మాట వినకుండా ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీ అందానికి ఆస్తికి తగ్గట్టుగా నాలాంటి అమ్మాయిని చూసి లైఫ్ లో సెటిల్ అయిపో. ఇలాంటి పూజలు సింధులు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు అంటుంది. నా సంగతి సరే, నీ సంగతి ఏంటి? ఈ మధ్య నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ నీ పైన యాసిడ్ అటాక్ చేశాడంట, అంతలా ఏం చేసావు ప్రియా అని అడుగుతాడు రానా. దెబ్బకి నోట్లోంచి మాట రాదు ప్రియకి. అది నా బాయ్ ఫ్రెండ్ కాదు వీర్, నా ఫ్రెండ్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్, అది అనుకోకుండా మీడియాలో అలా వచ్చింది అంటూ కవర్ చేసుకుంటుంది, ఫేస్ మార్చుకుంటుంది. ఓకే, ఇప్పటికే లేట్ అయింది, మాది లంచ్. ప్రియా, నువ్వు కూడా వచ్చి కంపెనీ ఇస్తావా అడుగుతాడు Rana. No, I have some work, మీరు కంప్లీట్ చేయండి, నేను మళ్ళీ మీట్ అవుతా అంటూ వెళ్ళిపోతుంది ప్రియా. ఇక ఇద్దరు ప్లేట్లు తీసుకుని ఒక టేబుల్ దగ్గర కూర్చుంటారు. పూజ తింటూ మధ్య మధ్యలో రానాని చూస్తుంది. రానా ఫుడ్ తింటూ ఏంటి విషయం అని అడుగుతాడు. దేని గురించి సార్ అంటుంది. నువ్వెందుకో చాలా టెన్షన్ అవుతున్నావు దాని గురించి అన్నాడు. నేనా? అదేం లేదు సార్ అంటుంది. నో, మార్నింగ్ ఉన్న ఉత్సాహం ఇప్పుడు లేదు, ఎందుకు డల్ అయ్యావు సూటిగా చూస్తూ అడుగుతాడు రానా. అది కొంచెం హెడేక్గా ఉంది సార్ అంతే అంటుంది. I will sure అని అడుగుతాడు డౌట్ఫుల్గా రానా. ఎస్ సార్ అంతే అంటుంది. ఓకే అంటూ ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఇద్దరినీ కలిపి వీడియో తీసి ఎవరికో సెండ్ చేస్తుంది దూరంగా ఉన్న ప్రియ. ఆ తర్వాత తన పని అయిపోయింది అన్నట్లుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీ ఫ్రెండ్కి నేను మీ ఫ్రెండ్ అని ఎందుకు చెప్పారు సార్ అని అడుగుతుంది ప్రియ. నేను అబద్ధం చెప్పలేదే, నేను నా ఫ్రెండ్ లాగే అనుకుంటున్నా, నువ్వే అనుకోవట్లేదు. నీకు ఏదైనా ప్రాబ్లమా నేను అలా అనుకుంటే అని అడిగాడు రానా. ప్రాబ్లం అని కాదు, బట్ మీరు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, నేను మీ దగ్గర శాలరీకి పనిచేసే జస్ట్ ఒక వర్కర్ని. ఫ్రెండ్ అంటే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు అని అడుగుతుంది పూజ. ఎవరు యాక్సెప్ట్ చేస్తారో చెయ్యరో అని నేను వేరే వాళ్ళ గురించి ఆలోచించను. నా మనసుకి ఏది అనిపిస్తే అది చేస్తాను, అదే చేస్తాను. కాకపోతే మనం చేసే దాంట్లో తప్పు లేకపోతే చాలు అన్నాడు రానా చాలా సీరియస్గా. ఆ మాట విని సైలెంట్గా ఉండిపోతుంది పూజ. బావున్నారా వదిన? అప్పుడే ఇంటికి వచ్చిన జయ అడుగుతుంది సుమతిని. బావున్నాను జయ, ఇదేనా రావటం అని అడుగుతుంది సుమతి. అవును వదిన, ఒకసారి పెద్దమ్మ గారిని చూసి మాట్లాడి వెళ్దామని వచ్చాను అంటుంది జయ. సరే రా జయ, అత్తయ్య రూమ్లో ఉన్నారు అంటూ తీసుకెళ్తుంది సుమతి. జయని చూడగానే రమణమ్మకి కోపం వస్తుంది. బావున్నావా అని అడగాలనిపించినా కామ్గా ఊరుకుంటుంది. జయ మంచిదే, కానీ ఎంగేజ్మెంట్ టైంలో వాళ్ళు అలా ప్రవర్తించారు మరి. బావున్నావా పెద్దమ్మ అని అడుగుతుంది జయలక్ష్మి. ఆ బావున్నా, ఏదో నా మనవడు వచ్చాక బాగానే ఉన్నా చాలా రోజుల తర్వాత. కాదు కాదు, 7 సంవత్సరాల తర్వాత బాగున్నాను జయ అంటుంది రమణమ్మ.
విషయమేంటో నీకు తెలియంది కాదు. ఆమె చేతిలో బొమ్మలా ఆడాల్సి వస్తుంది. అది సరిపోదు అన్నట్లు నా కూతురు కూడా తయారయ్యింది. ఏం చెయ్యాలి? ఇప్పుడు కూడా గుడికి వెళ్తున్నానని అబద్ధం చెప్పి వచ్చాను పెద్దమ్మ అంటూ వచ్చి పక్కన కూర్చుంటుంది జయ. వీర్ విషయంలో మీరు ఎంత బాధపడ్డారో నేను అంతే బాధపడ్డాను. ఇక నా కూతురి విషయంలో కూడా నేనే బాధపడాలి. నన్ను అర్థం చేసుకునే నాదుడే ఆ ఇంట్లో లేదు అంటూ ఏడుస్తుంది విజయ. బాధపడకు జయ, ఎప్పుడూ ఒకే రోజులు ఉండవు. ఇప్పుడైతే మాకు ఆయన విషయంలో ఏ బాధ లేదు. నీ కూతురి విషయంలో కూడా ఇలాగే జరుగుతుంది. ముందు దాని మనసులో ఎవరున్నారో కనుక్కొని పెద్ద మనసుతో ఆశీర్వదించండి అంతే అంటుంది సింపుల్గా రమణమ్మ. అదేంటి పెద్దమ్మ గారు అంత మాట అన్నారు? దాని మనసులో ఎవరున్నారో మీకు తెలీదా? అంటే వీర్ విషయంలో మేం విన్నది నిజమేనా? డౌట్ఫుల్ గా ఫేస్ పెట్టి అడుగుతుంది జయ. మీరు ఏం విన్నారో నాకు తెలీదు, కానీ నా మనవడు మాత్రం త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడు. ఆ అమ్మాయి తనకే కాదు మాకు బాగా నచ్చింది అంటూ బాంబు పేల్చింది రమణమ్మ. అయ్యో అలా అనకండి, నా కూతురు మనసులో వీరు మాత్రమే ఉన్నాడు. మా అత్తయ్య చెప్పుడు మాటలు విని చెడిపోయింది అంతే అని ఆమె అనగానే, ఊరుకో జయ, నీ పిచ్చితనం కాదని ఒకటి కాదు రెండు కాదు 7 ఏళ్లు దూరంగా ఉంది నా మనవడికి. ప్రేమ ఇష్టం ఉన్న చోట ఎవరైనా అంత దూరంగా ఉంటారా? ప్రేమించిన అబ్బాయి కోసం లేచిపోయే రోజులివి. ఎవరికి చెప్తున్నావు నువ్వు అంటుంది రమణమ్మ జయ మాట కొట్టిపారేస్తూ. ఇక ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. ఒక్కసారి పెద్ద మనసుతో ఆలోచించండి పెద్దమ్మ గారు అంటుంది జయ. నా మనవడి సంతోషానికి ఎంత పెద్ద మనసైనా చేసుకునేవాళ్ళం. కలిసి బతకలేమని వాళ్ళు అనుకున్నప్పుడు మనమేం చేస్తాము జయ అని అడుగుతుంది రమణమ్మ. ఇక ఏం మాట్లాడకుండా వెళ్ళొస్తాను పెద్దమ్మగారు అని చెప్పి జయ మనసు బాధ పెట్టుకుని బయటికి బయలుదేరింది. మార్నింగ్ మీటింగ్లో ఉన్నప్పుడు అప్పు కాల్ చేసింది పూజకి. మీ ఏరియాలో కేశవులు మనుషులు తిరుగుతున్నారు, ఇప్పట్లో నువ్వు ట్రస్ట్కి కూడా రాకు, జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. దాంతో వణుకు మొదలయ్యింది పూజకి. ఇప్పుడు నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరాని కూడా బయటికి వెళ్ళనివ్వకూడదు కొన్ని రోజులు. మళ్ళీ తనని ఎవరైనా ఎంక్వైరీ చేస్తే నేనున్న చోటు వాళ్ళకి తెలిసిపోతుంది అనుకుంటూ కార్ ఎక్కగానే డ్రైవర్కి చెప్తుంది కార్ని లోపలికి తీసుకెళ్లమని. ఎప్పుడు గేటు దగ్గరే దిగుతుంది కార్, అలాంటిది ఇవాళ లోపలికి తీసుకెళ్లమంది అని ఆలోచిస్తూ నోట్ చేసుకుంటాడు డ్రైవర్.
కాలింగ్ బెల్ నొక్కగానే మీరా డోర్ తీసి గుడ్ ఈవినింగ్ అక్క అంటుంది. గుడ్ ఈవినింగ్ మీరా అంటుంది పూజ లోపలికి ఫాస్ట్ గా వచ్చి డోర్ లాక్ చేస్తూ. అక్క కాఫీ అని అడుగుతుంది మీరా. ముందు ఫ్రెష్ అవుతాను అంటూ రూమ్ లోకి వెళ్ళి తన నైట్ సూట్ కనిపించకపోవడంతో నైట్ సూట్ కనిపించడం లేదు అని అడుగుతుంది పూజ మీరాని. ఓ సారీ అక్క, వాషింగ్ కి వేశాను, బాల్కనీలో ఉంది అంటూ పైకి లేస్తుంది మీరా టీవీ చూసేది. It's okay, నేను తీసుకుంటా అని మీరా కంటే ఫాస్ట్ గా బాల్కనీలోకి వెళ్ళి డ్రెస్లు తీస్తుంది. అలాగే కొన్ని బట్టలు ఉంటాయి, వాటిని తీస్తూ కిందికి చూసేసరికి కేశవులు మనుషులు కనిపిస్తారు పూజకి. అంతే, భయంతో అలాగే అక్కడే కూర్చుండిపోతుంది. మెల్లిగా తొంగి తొంగి చూస్తుంది. వాళ్ళు వాచ్మెన్ ని ఇంకా దారిలో పోయే వాళ్ళని ఎంక్వైరీ చేస్తున్నారు ఫోన్లో ఏదో చూపిస్తూ. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి భయంతో పూజకి. ఇప్పుడు నేనేం చేయాలి, ఎలా తప్పించుకోవాలి అనుకుంటూ ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది పూజ. ఇక వెంటనే లోపలికి వెళ్ళి మరొకసారి డోర్ లాక్ చూస్తుంది. అది వేసి ఉండడంతో అమ్మయ్య అనుకుంటుంది. ఇది ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.